గత పది సంవత్సరాలు మనం చూసినాము, రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇద్దరు కూడా మనల్ని పరాయి వాళ్ళ లెక్క చూసిండ్రు. స్వరాష్ట్రంలో ఉండి కూడా పరాయి రాష్ట్రంలో ఉన్నట్టుగా మన పట్ల వ్యవహరించిండ్రు. కానీ మన ముద్దు బిడ్డ revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కడుపుల కసి పెట్టుకొని పనిచేస్తున్నాడు. పదేళ్ళు మమ్మల్ని బానిసలు లెక్క చూసిండ్రు కదా, మా పాలమూరు పౌరుషమేందో చూపిస్తాం మీకని, మా మక్తల్ పౌరుషమేందో చూపిస్తామని మన మక్తల్ నియోజకవర్గానికి సాగునీరు తెచ్చిండు, మన సంగంబండ సమస్యకి పరిష్కారం తెచ్చిండు. ఈ ఎన్నిక ద్వారా మనము మన పాలమూరుని గెలిపించుకుందాము, మన పాలమూరు ఆత్మ గౌరవాన్ని గెలిపించుకుందాము, మన పాలమూరు బిడ్డ అయినటువంటి revanth reddy బలాన్ని ఢిల్లీలో పెంచుదాము. మనకు తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ కొడుకు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుందామని.
హస్తం గుర్తుకు ఓటేద్దాం, పాలమూరును గెలిపిద్దాం.